Praise Lord. దేవుని వాక్యం నుండి మలాకీ గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయం నాకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. బహుకాలము యేసు ప్రభు రాకముందు బహుకాలం ముందు బహుశా నాలుగు వందల సంవత్సరాలు ముందు ఈ వాక్యం తెలియపరచబడింది, ఈ వాగ్దానం ఇవ్వబడింది. కానీ తప్పకుండా ఆ వాగ్దానం నెరవేర్చబడింది. యేసు ప్రభు రావాలని నీ జీవితం గురించి నా జీవితం గురించి ఆయన శ్రద్ధ కలిగి మన విమోచనార్థమై ఈ వాగ్దానం అనుగ్రహించి మరి అదే విధంగా ఆయన రావడం జరిగింది. ఇంత ప్లాన్ కలిగి మనల్ని విమోచించాల్సిన అవసరం ఉన్న దేవుడు మరి నీ జీవితం గురించి నా జీవితం గురించి కూడా అంతే శ్రద్ధ కలిగి ఉన్నాడు కదా. రేపేమవుతుంది, రేపు నేను ఎలా ఉండాలి, నా సంగతి ఏంటి అని ఫ్యూచర్ గురించి తప్పకుండా వరి అవుతూ ఉంటాం. ఈ వాక్యం ద్వారా దేవుని సన్నిధిలో దేవుని చేతిలో మన జీవితం ఉన్నది అన్నది మర్చిపోవద్దు. కానీ తప్పకుండా మన జీవితాలు దేవునికి సమర్పించుకోవాలి. అప్పుడే ఆయనకి మనకి మన పట్ల ఉన్న ప్రణాళిక నెరవేరుస్తాడు. మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఆయన ప్రణాళిక మన పట్ల నెరవేర్చట్లేదు అనుకోవటం పొరపాటు అవుతుంది. నీ గురించి నా గురించి శ్రద్ధ కలిగిన దేవుడు ఉన్నాడు. తప్పకుండా మన జీవితం చాలా పదిలంగా ఉన్నది. ఈ వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడుతున్నాం. వారు ఇశ్రాయేలీలు చెర నుంచి విడిపించబడ్డారు, చాలా గొప్ప విషయం. అలానే వారు దేవాలయం కూడా కట్టుకున్నారు, ఇంకా చాలా విష గొప్ప విషయం. కానీ వారి విశ్వాసము ఆచారపూర్వకంగా ఉంది. దినదినం ఏదో రొటీన్గా అంటాం కదా, అలాగున్నది. ఇటువంటి పరిస్థితిలో ఆత్మీయంగా వారు చాలా దూరంగా ఉన్నారు దేవునికి. దేవుడు ఏం చెప్తున్నాడంటే హఠాత్తుగా మీకు నిబంధన దూత వస్తాడు అని. మన జీవితంలో ఏదో రొటీన్గా నడిచిపోతున్నటువంటి పరిస్థితిలో హఠాత్తుగా నీ జీవితంలో నా జీవితంలో గొప్ప కార్యము, దేవుని కార్యం జరగబోతుంది. మరి ఆశిద్దాం అలాగా దేవుని కార్యముని మరి ఆ విశ్వాసముతో ఎదురుచూచి పొందుకొని అటువంటి కృప మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య ప్రభా, మా జీవితముల గురించి శ్రద్ధ కలిగిన వాడు నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, హఠాత్తుగా మా జీవితంలో గొప్ప కార్యములు జరిగించండి. మా ఆత్మీయ జీవితముల గురించి శ్రద్ధ కలిగిన దేవుడు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.